ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. కీర్తనల గ్రంథము ఒకటవ అధ్యాయము మూడవ వచనము. అతడు నీటి కాలువల యోరున నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. And he shall be like a tree planted by the rivers of water, that bringeth forth his fruit in his season. His leaf also shall not wither, and whatsoever he doeth shall prosper. సఫలమగును, సఫలమగును, ఫలిస్తాడు. ఎవరతను? ఇతను దేవునికి మహిమ కలుగునుగాక. దుష్టుల ఆలోచన చొప్పున నడవనివాడు, పాపుల మార్గమున నిలువనివాడు, అపహాసకులు కూర్చుండు చోటున ఇతడు కూర్చోడు. అంతేకాకుండా యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు ధ్యానిస్తూ ఉంటాడు. అతడు నీటి కాలవల యోరున నాటబడిన చెట్టు వలె ఆకు వాడక తన కాలమందు ఫలించేటువంటి వాడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఫలము మనందరికీ కావాలి. అందరము కూడా ఫలించాలని అనుకుంటున్నాం. దేవునికి స్తోత్రం. ఎప్పుడు ఎలా ఫలించాలో అలా ఫలించాలి. దేవుని వాక్యం కూడా అదే కోరుకుంటుంది మన యొద్ద నుండి. అయితే ఫలించకుండా మనల్ని ఆపుతోంది ఎవరు అంటే దుష్టుల ఆలోచనలు. దుష్టుల ఆలోచనలు మనల్ని ఫలింపనివ్వవు. అందుకనే మనము దుష్టులతో సహవాసము చేయకూడదు. దుష్టులకు దూరంగా ఉండాలని పెద్దలు ఒక మాట అంటూ ఉంటారు. మంచివాడైతే పది రూపాయలు ఇచ్చి దగ్గరికి చేర్చుకో, చెడ్డవాడైతే ఇరవై రూపాయలు ఇచ్చి వాణ్ణి దూరం చేసుకో అని పెద్దలు ఒక సామెతగా అంటూ ఉంటారు.
దేవుడి వాక్యము ఏనాడో సెలవిచ్చింది ఇదే మాట. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చోవద్దు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తోంది. కాబట్టి దుష్టుల ఆలోచన చొప్పున మనం నడవద్దు. పాపులకు కొన్ని మార్గాలు ఉన్నాయి. పాపుల యొక్క మార్గాలు ఏమిటి అంటే దొంగతనము పాపము, వ్యభిచారము పాపము, అక్రమము పాపము, లోబడనొల్లకపోవడము పాపము, దేనిని సన్మానించాలో దానిని సన్మానించకపోవడము, దేనిని గౌరవించాలో దాన్ని గౌరవించకపోవడము, దేనిని గౌరవించకూడదో దానిని గౌరవించడము, దేనికి లోబడకూడదో దానికి లోబడము, ఇవన్నీ దుష్టుల యొక్క ఆలోచనలు. ధర్మశాస్త్రాన్ని, ప్రభువుని ఎంతగానో గౌరవించాలి. కానీ దుష్టునికి అది నచ్చదు, అపవాదికి అది నచ్చదు, సాతానికి అది నచ్చనే నచ్చదు. మనము మన ప్రభు అయిన దేవుణ్ణి మాత్రము మొక్కి ఆయనను మాత్రమే సేవించాలి. కానీ దుష్టునికి అది నచ్చదు, అపవాదికి అది నచ్చనే నచ్చదు. వాడు నాకు మొక్కు అంటాడు, నాకు మొక్కు అంటాడు. ఏదైతే దేవుడు చెయ్యకూడని చెయ్యకూడదని మనకు నిర్ణయించి పెట్టాడో వాటినే చెయ్యి అంటాడు. ఎలాగంటే ప్రభు అయిన యేసుక్రీస్తు నలభై దినాలు ఉపవాసం ఉన్నప్పుడు, ఆయన ఆకలి కొని ఉన్నప్పుడు వాడు ఆయన యొద్దకు వచ్చి ఆ పక్కనే రాళ్ళు కనబడుతూ ఉంటే వాటిని చూపించి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుము అని మాట్లాడతాడు. దేవుడు రాళ్లను రొట్టెలు చేయాలని రాళ్లను చేయలేదు. రాళ్ళు రాళ్ళుగానే ఉండాలి. రాళ్ళు రొట్టెలు అవ్వడం ఏంటి? కానీ సాతాను వచ్చేమంటాడు, ఈ రాళ్లను రొట్టెలయ్యేటట్లు చేసుకో, నీ ఆకలి తీర్చుకో అంటాడు. అది దుష్టుని ఆలోచన. ఆ ఆలోచన చొప్పున మనము నడవద్దు. పాపుల మార్గం అంటే ఏమిటి? పాపముల మార్గము, పాపుల మార్గము. అక్కడ అన్ని పాపాలే ఉంటాయి. పాపాలు, పాపాలు, పాపాలు. పాపం వల్ల వచ్చే జీతం మరణం. మరణాన్ని మనకి ఇవ్వాలి అంటే వాడు మనతో చేయించాల్సింది ఏమిటంటే పాపం. అందుకనే ఫస్ట్ మనల్ని వాడు మరణానికి అప్పగించలేడు. అవ్వని ఆదాముని కూడా మొదట వాడు మరణానికి అప్పగించలేదు. వీళ్ళంతట వీరే మరణాన్ని కొని తెచ్చుకున్నారు. అయితే వీడు చేయించింది ఏమిటి సాతానుగాడు అంటే, వారి ద్వారా పాపం చేయించాడు. వారి ద్వారా పాపం చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి మరణం వచ్చింది. ఏదేను వనంలో నుండి గెంటి వేయబడ్డారు. అందుకనే పాపుల మార్గమును నిలవద్దు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. అది ఆనాడే కాదు నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు కూడా జరుగుతుంది. దేవుడు వద్దు అన్నది చేస్తే, దేవుడు కాదు అన్నది చేస్తే, తినకూడని పండు తింటే ఖచ్చితంగా జరిగేది అదే. దుష్టుడే అంటే ఎవరో కాదు, సాతానుగాడే, వాడి ఆలోచనలే. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉన్న ప్రతి ఒక్కడు కూడా దుష్టుడే అనే సత్యాన్ని మీరు గమనించాలి. పాపుల మార్గము అంటే సాతాను అవ్వకి ఆదాముకి చూపించిన మార్గమే పాపుల మార్గము. వద్దు అన్నది చెయ్యడమే పాపము. పాపం వల్ల వచ్చే జీతం మరణము. కాబట్టి మనం పాపం చేయొద్దు, మరణం తెచ్చుకోవద్దు. మనకి దేవుడు నిత్య జీవం ఇవ్వడానికి కలువరి సిలువలో మరణించాడు. తన చేతులు, తన కాళ్ళు, తన దేహమంతా కూడా సిలువకు అప్పగించాడు. నిందలు భరించాడు. ఓర్పుతో, సహనంతో ఈ భూ ప్రపంచం మీద ఎవ్వడూ చేయలేనంత గొప్ప త్యాగం మన ప్రభు మన కొరకు చేశాడు. ఎందుకంటే మనం పరలోకాన్ని పొందుకోవాలని. కానీ అపవాది మాటి మాటికి అవ్వను ఆదామును శోధించిన రీతిగానే, అనేక భక్తులను శోధించిన రీతిగానే మనల్ని కూడా శోధిస్తూ ఉంటాడు. కానీ మనం అది గమనించుకోవాలి. గమనించుకొని ఇది అపవాది ఆలోచన, ఇది సాతానుగడి కుట్ర అని మనం గుర్తెరిగి మనం మన ప్రభు చిత్త ప్రకారం నడవాలి. కానీ అపవాదికి తావు ఇవ్వకూడదు. ఇంకా అపహాసకులు కూర్చునే చోటును మనము కూర్చోవద్దు అని వాక్యము సెలవిస్తుంది. అపహాసకులు దేవుణ్ణి వెక్కిరించేవారు, దేవుని చిత్తాన్ని వెక్కిరించేవారు, దేవుని మార్గాలను వెక్కిరించేవారు. నోవాహు దినములలో నోవాహును కూడా చాలామంది వెక్కిరించారు. నీకు పిచ్చిలేసింది, నీకు వెర్రి పట్టింది, నీవు ఎందుకు ఆ ఓడను తయారు చేసుకుంటున్నావు, వర్షం ఏమిటి, ప్రపంచం ఏమిటి, నాశనం అవ్వటం ఏమిటి, ఇదంతా ఏమిటి, నీకు పిచ్చిలేసింది, నీకు వెర్రి పట్టింది అని నోవాహును అపహాస్యం చేశారు. వాళ్ళు ఎవరంటే అక్రమార్కులు, అక్రమంతో నిండి ఉన్నవారు. కానీ నోవాహు మాత్రం దేవుడు చెప్పిన ఆ మాటను లేదా చూపించిన దర్శనాన్ని పట్టుకొని ఓడను నిర్మించుకున్నాడు. తాను తన కుటుంబము ఎంత కష్టపడ్డారో ఆ ఓడను నిర్మించుకోవడానికి ఓర్పుతో సహనముతో వందేళ్లకు పైగా ఆ ఓడను కట్టుకున్నారు. కట్టుకున్న తర్వాత ఒక సమయం రానే వచ్చింది. అప్పుడు ఎవరైతే వెర్రివాడ, పిచ్చివాడ అని నోవాహును వెక్కిరించి అపహాస్యం చేసి ఎగతాళి చేశారో, అపహాస్యం చేయబడిన వాళ్ళందరూ కూడా జల ప్రళయములో, అనగా దేవుడు కురిపించిన ఆ జల ప్రళయంలో నాశనమైపోయారు. వాళ్లే అపహాసకులు. దేవుని వాక్యాన్ని వెక్కిరించేవారు అపహాసకులు. కాబట్టి దేవుని వాక్యాన్ని ఎవడు వెక్కిరిస్తున్నా సరే వాడి దగ్గర నువ్వు కూర్చోవద్దు. మంచిని ఎవడు వెక్కిరిస్తున్నా సరే వాడి దగ్గర నువ్వు కూర్చోవద్దు. మంచిని మంచిగా చూడాలి, చెడుని చెడుగా చూడాలి. జోకులు వేసుకోవచ్చు, తప్పులేదు. ఏటి మీద జోకులు వేసుకోవాలి, ఏటి మీద జోకులు వేసుకోకూడదు తెలిసి ఉండాలి. దేవుడి మీద, దేవుని వాక్యం మీద, సేవకుల మీద కాదు జోకులు వేసేది. ప్రార్థన మీద, విశ్వాసుల మీద, ప్రార్థన విషయాల మీద, ఆత్మ సంబంధమైన విషయాల మీద జోకులు వేయొద్దు.
వాళ్ళే జోకులేసే వాళ్ళనే అపహాసకులు అంటారు. నవ్వుకోవడం మంచిది, నవ్వించడం మంచిది, నవ్వు ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ అది పరిశుద్ధ గ్రంథం మీద కానీ, వాక్యం మీద కానీ, దేవుని మీద కానీ, విశ్వాసం మీద కానీ, ప్రార్థన మీద కానీ అపహాస్యం చేయకూడదు. దేవుడు చూపించిన దర్శనాల మీద కానీ అపహాస్యం చేయకూడదు. యేసుని దూషించిన ఒకవేళ వారికైనా మరి క్షమాపణ ఉంటుందేమో కానీ పరిశుద్ధాత్మను దూషించిన వానికి ఇహమందు కానీ, రాబోవు కాలమందు కానీ, ఈ కాలమందు కానీ, రాబోవు కాలమందు కానీ క్షమాపణ ఉండదని దేవుడే చెప్పాడు. కాబట్టి అపహాసకులు కూర్చున్న చోటును కూర్చుండక మనం చేయవలసింది ఏమిటంటే యెహోవా ధర్మశాస్త్రాన్ని పట్టుకొని దివారాత్రములు ధ్యానించు వారిగా కానీ ఉన్నట్లయితే ప్రభు యొక్క ఆశీర్వాదాలు, దీవెనలు మన కుటుంబంలో మనం చూడగలుగుతాం. ప్రాస్పర్, ఫలిస్తాం. దేవుడు నువ్వు ఫలించాలని అనుకుంటున్నాడు. దేవుడు నిన్ను ఫలింపు చేయాలని కోరుకుంటున్నాడు. ఫలించాలి అనుకున్న వారు నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, దేవా స్తోత్రాలు. ప్రభువా, ఎవరెవరైతే ఈరోజు ఈ వాక్యం విన్నారో, ఈ వాక్యం విని నేను ఫలించాలి, నేను కూడా వృద్ధి చెందాలి అని ఎవరు ఆశపడుతున్నారు వారిని ఫలింపు చేయండి, వారిని వృద్ధి చెందించండి. దేవా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను కూడా నీ కృపలో జ్ఞాపకం చేసుకొని తప్పక ఆ నీటి కాలువల ఒడ్డు యోరున నాటబడిన చెట్టు వలె ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు నట్లుగా ఈ బిడ్డలను కూడా ఫలింపు చేయమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.